హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వచ్చేసి ఇల్లు ఖాళీ చేస్తున్నాను అనమాట. ఇల్లు ఖాళీ చేసే రోజు వీడియో ఇది. అయితే ఇక్కడ నేను ఇంకా స్టార్టింగ్ అంటే అమ్మ ఆ రోజు ఇల్లు కడిగేసి వచ్చిన రోజు గిన్నెలు అవి సగం వరకు ప్యాక్ చేసింది, అంటే బస్తాలోకి వేసింది. ఇంకా బట్టలు అయితే మడత పెడుతున్నా, అంటే మూటలు కడుతున్నా నేనైతే. అయితే ఒక అమ్మాయి అంటే అడిగిందనమాట, ఎలా ప్యాక్ చేస్తారక్క మీరు షిఫ్ట్ అయ్యేటప్పుడు బట్టలు అని. నేనైతే ఇప్పుడు కర్టన్స్ కట్టా కదా, శారీ అది కట్ చేసి కట్టా అనమాట. అందులోనే కొన్ని, తర్వాత బెడ్షీట్లో కొన్ని, ఇంకా మన ఈ లుంగీలు ఉంటాయి కదా, మన ఆయన వాళ్ళే కానీ ఎట్లయినా జనరల్గా ఇంట్లో లుంగీలు ఉంటూనే ఉంటాయి అవి అనమాట. అందులో నేనైతే ప్యాక్ చేస్తా. అంటే ఎవరికి వాళ్ళే సపరేట్గా పెడతా, మళ్ళీ కలిసి పెట్టేసరే ఇంకా మళ్ళీ మనం మడత పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. నేనైతే అలానే ప్యాక్ చేసి ఒక ఐడియా ఉంటుంది, ఒక షర్టు ఏదో చూడక నా ఇది మా ఆయనది, ఇంకా మా పాప చిన్న చిన్నవి చూస్తే మా పాప అలా గుర్తుపడుతూనే ఉంటాం. ఎవరికి వాళ్ళు అలా సపరేట్ ప్యాక్ చేసుకుంటే మనకు సర్దుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే బట్టలు అయితే ఇలా మూటలు అయితే కడతా. నేను ఇలాంటి డబ్బాలు కానీ అవి ఏమీ వాడను, ఎందుకంటే ఇక అవి తెచ్చి మళ్ళీ ప్యాకింగ్ కోసం ప్రత్యేకంగా ఉంచడం అయితే నా వల్ల కాదు. మనది ఎట్లా ఉండాలంటే అప్పటికప్పటికి ఇంకా వేసి పడేసేయాలన్నమాట, అట్లా ఉంటుంది. అందుకోసం చెప్పేసి ఇంకా నేను అలానే లింగీలలో బెడ్షీటు, ఇలా క్లాతులు, స్కార్ఫ్లు, మన కాటన్ చున్నీస్ ఉంటాయి కదా, అందులోనైతే ప్యాక్ చేస్తా. ఇంకా ఇక్కడైతే ఇక నేను బట్టలు సర్దుతూ ఉంటే ఈ బ్లౌజ్ అసలు మిస్ అయిపోయింది అనుకున్నా. ఇది యాక్చువల్గా పోయినసారి న్యూ ఇయర్ది ఒక్కసారే కట్టా అనమాట. ఆ శారీ మిస్ అయిపోయింది, ఇంక ఎక్కడ పడిపోయిందిలే అనుకుంటున్నా నేను, కానీ దొరికింది. ఇల్లు చదివేటప్పుడు ఎక్కడెక్కడైనా దొరికితే ఉప్పు ప్యాకెట్లు కూడా రెండు వచ్చినాయి అనమాట. అంటే రెండు అవి ఎప్పుడు పెట్టానో ఏమో, ఇంకా బెడ్ అనుకున్నాయి కదా, అందులోటి ఇంకా ఈ వాడనివి టవల్స్ అవి ఇవి అక్కడ పెడుతుంటా. ఇక వాటిలో ఇప్పుడు పడిపోయాయి. రెండు టాటా ఉప్పు ప్యాకెట్లు కూడా వచ్చాయన్నమాట. బ్లౌజ్ కూడా దొరికింది. ఇంకనే దొరికిందన్న సంతోషం కంటే ఇక చేస్తున్నా అన్న బాధ ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇంట్లో నాకు చాలా సెంటిమెంట్స్ ఉన్నాయి, చాలా అంటే అసలు చెప్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే యూట్యూబ్ మానిటైజేషన్ ఇందులోనే అయిందనమాట, ఇంట్లోకి వచ్చాకనే. అంటే అప్పటి వరకు కూడా నాకు వ్యూస్ తక్కువే, ఏదైనా తక్కువే, కానీ ఆ ఒక్క వీడియో వైరల్ కావడం వల్ల నాకు మానిటైజేషన్ అయితే అయింది. అప్లై చేసా. అప్లై చేయడం ఒక ఎత్తు అయితే, వాళ్ళు సెర్చ్ చేసి మన ఛానల్ చెక్ చేసి ఓకే చేయడం ఇంకొక ఎత్తు అనమాట.
అలా అయిపోయిందనమాట, మానిటైజేషన్ అయింది. ఇంకా మా వారికి అప్పుడు ఫస్ట్లో చైన్ ఉండేది, పెళ్ళైన కొత్తలో చైన్ కొనుక్కోవాలన్న ఆశ నేను అట్లాగే మిగిలిపోయిద్దేమో అని అనుకున్నా. కానీ గోల్డ్ మొత్తానికైతే ఇంట్లోకి వచ్చాకనే గోల్డ్ చైన్ తీసుకున్నాడు. ఇంకా ఒక ఏసీ ఒకటి తీసుకున్నాం. అది చాలా అంటే మాకు చాలా ఇంపార్టెంట్ ఆ రోజు తెలుసా. ఎందుకంటే కూలర్ పాడైపోయింది. కూలర్ పెట్టినా సరే మా ఓనర్ అంటే ఒకటే విసిగిస్తుంది, కిటికీలు పాడైపోతాయి, కిటికీలు పాడైపోతున్నాయి. ఆమెతో పడలేకపోతున్నాం, చిరాగ్గుంది, కోపం వచ్చేసి అసలుకి ఎలా పాడైందంటే ఆమె ఆడ అంటూ ఉంటే సరేలే తీసేస్తాను లేని కోపంగా పోయి అలా ఎత్తేసిండు అనమాట కూలర్కి. అందులో వాటర్ కూడా ఉండిపోయినాయి, అలా అది పలిగిపోయింది అనమాట. ఇక నేను కూడా ఏం మాట్లాడలేదు, ఎందుకంటే ఆ ప్లేస్లో నేనున్నా సరే అలా రియాక్ట్ అవుతా. ఏదైనా సరే రెంట్కి ఇచ్చినప్పుడు 10 సార్లు విసిగించొద్దు. మాకు ఈ విసిగింపులే ఎక్కువ, కానీ మాకు మంచిగా ఉంటుంది అని తెలిసేలోపు ఇక ఏదో ఒక చికాకు చేస్తుంది. మా ఓనర్ అంటే మంచితనానికి మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి గుబ్బులు తిన్నట్టు చేసిద్ది ముసలిది. ఆ ముసలామె లేండి, ఆ 65 అట్లా ఉంటే చేదస్తాం అనమాట బాగా. నన్ననే కాదు అక్కడ ఉండేటోళ్ళు కూడా అంతే ఇసికిస్తూ ఉంటుంది. అంటే మా పక్కన ఎదురంగా కూడా వాళ్ళే అనమాట, వాళ్ళదే రెంట్కి. ఇక అంతే, నేనైతే పట్టించుకోను కొన్ని కొన్ని. మా వారు మాత్రం ఏమంటారు, ఎట్లయినా బయటికి వెళ్ళి పని చేసి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే టయానికి ఇలాంటి చికాకులు ఉంటే ఎంత కోపం వస్తుందో. నేనైతే మా ఆయన్ని అయితే చాలా బాగా అర్థం చేసుకుంటా అలా అనమాట. ప్లస్ ఫస్ట్ అంటే మా వారు ఫస్ట్ కార్ డ్రైవింగ్ చేస్తాడు, కారు ఆల్టింగ్లో అవి ఇవి వెళ్తూ ఉండేది. తర్వాత అప్పుడు కారు తీసుకున్నాం హ్యాపీకి ఫస్ట్ ఇయర్ అప్పుడు. కొన్ని అనివార్య కారణాల వల్ల అమ్మాల్సి వచ్చింది. ప్లస్ ఇంకా ఏమంటారు, ఇందులోకి వచ్చాకనే కారు కూడా తీసుకున్నాం, ఒకటి కాదు రెండు తీసుకున్నాం అనమాట. అలా చాలా మంచి మూమెంట్స్ ఉన్నాయి. కానీ ఇక ఏం చేస్తాం, వాళ్ళ అబ్బాయి వస్తుండనో తెలియదులే కానీ వాళ్ళ అబ్బాయి వచ్చేది ఒకటైతే అమెరికా నుంచి మా ఓన్ అంటే వాళ్ళ అబ్బాయి. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి నేను ఆ రోజు గట్టిగా చెప్పలేకపోయాను, కానీ ఆమెకి వారవదు అని చాలా టాక్ ఉండే. ఇక ఏం చేస్తాం చెప్పండి, ఎవరిది వాడు తింటున్నా ఈ వారం లేకపోవడం, ఈ కనుదృష్టిలు ఇవి ఇవి ఎక్కువ అయితే అని అంటారు. కనుదృష్టి అంటే నేను అంత పట్టించుకోను, కానీ వారం లేకపోవడం అనేది మాటల ద్వారా వినడం నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. అది మా ఓనర్ ఆంటీని చూసి అర్థం చేసుకున్నా నేను. ఎందుకని అంత ఇంకెవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారో, ఇంట్లోకి వచ్చాక ఇలా ఉంటుంది అలా ఉంటుందని. అంటే మేము తింటున్నాం తినట్లేదు ఆ దేవుడికి తెలుసు. మేము అంటే ఏదైనా కొనడం కానీ ఏదైనా సరే ప్రతిదీ అడగడం, మంచితనంగా అడిగిద్ది, మంచితనంగా తెలుసుకొని తర్వాతకి ఇండైరెక్ట్గా ఇలాంటి ఎఫెక్ట్లు అని ఇస్తూ ఉంటుంది అనమాట. మాకు కూడా చాలా విసుగొచ్చేసింది, ఈ దీనికి కట్టే రెంట్ ఏదో మనం వేరే దగ్గరైనా తీసుకొని హాయిగా ఉండొచ్చు అని అనుకొని ఈసారి అయితే ఓనర్స్ లేనిదే చూసుకున్నాం కష్టపడి. ఏం కాదు, అది ఎలా ఉన్నా సరే ఓనర్స్ లేనిదే కావాలని నాకు అంత అసలు చిరాకు పుట్టింది అసలుకి. ఇంకా నేను అది చెప్పలేమని ఎవరైనా రెంట్కుండి ఓనర్స్ తీసుకొచ్చేటోళ్ళకైతే అర్థమైంది, ఓన్ హౌస్కి వాళ్ళకి ఏం అర్థం కాదు. ఇక అలా అనమాట. ఏంటంటే మనకి ఇంట్లో ఎట్లున్నా సరే చుట్టుపక్కల వాళ్ళతో మరి ఈ ఇదంటారు అత్తపోరులాగా అయిపోయింది అనమాట నాకు. అసలు నాకు అసలు అత్తపోరే ఉండదు. అసలు మా అత్త అసలుకి మమ్మల్ని బాగా చూసుకుంటుంది. సరే ఆమె దగ్గర లేనిది మనీయే కావచ్చు, కానీ ప్రేమ విషయంలో మాత్రం మంచిగా చూసుకుంటుంది నన్ను, మా వారిని. నన్ను కూడా ఇట్లా ఒక మాట అనడం కూడా తెలియదు మా అత్తకైతే, బాగా చూసుకుంటుంది. అలాంటిది ఈవిడ దగ్గరకు వచ్చి ఉంటూ ఇన్ని సరేలే అని ఏమోలే పోనీలే చర్చికి దగ్గర ఉంది అన్నిటికన్నీ, అంటే మాకు పార్కింగ్కైనా దేనికైనా బాగుందని అడ్జస్ట్ అయ్యి ఉంటుంటే ఇంకా ఓవర్ చేస్తుంది అనమాట అమ్మ. తగ్గితే ఏదో అంటారు కదా, మెత్తగా ఉంటే ఒత్తి చూస్తారని, దాంట్లో ఫస్ట్ రకం ఏమో అయితే పడినన్నాళ్ళు పడినాం. తర్వాత ఒక కొన్ని నెలల మించి రివర్స్ కావడం మొదలుపెట్టా అనమాట నేను కూడా. ఎలా అంటే ఇక ఏదన్నా అంటే ఆహా అట్లట్లా ఇట్లట్లా లేదు కాదు అని చెప్పడం మొదలుపెట్టినా అనమాట. ఇన్ని రోజులు అంటే ఏమోలే పోనీలే ఏమోలే పోనీలే అనుకున్నాం, పోనీలే అంటే మనల్ని పంపించేటట్టున్నారు, సరే పంపిద్దానని ఉద్దేశంతో ఉన్నారుగా, అయినా సరే మనం ఎందుకు తగ్గాలి అని ఇక అలా అనమాట. ఇంకా అలా రివర్స్ కావడం వాళ్ళకి నచ్చట్లేదు అన్నమాట. రివర్స్ అంటే ఓ పెద్ద పెద్ద గొడవలేం కాదు, ఏదైనా అడిగితే చెప్పడం, ఏ లేదులే మాకే సంబంధం లేదులే అని.
ఇన్ని రోజులు అంటే చెప్పలే.
బాగా వాళ్ళు ఎక్కడ హట్ అయ్యారంటే వాళ్ళకి అసలు ఇంటి చుట్టూ అందరితో గొడవే ఉన్నదే ఇద్దరు ముసలోళ్ళు, కానీ వామ్మో ఇంటి పక్కన వాళ్ళతో ఎవరితో మాట్లాడరు. అసలు ఇలాంటి విషయాలు చెప్పొచ్చో చెప్పకూడదో కానీ నాకు కోపం ఉంది కాబట్టి మీతో అలా అనమాట. ఇంక ఇక్కడైతే మా పాప బట్టలు కూడా ప్యాక్ చేయడం అయితే స్టార్ట్ చేసి అయిపోయింది కూడా. ఎన్ని ఫ్రాకులు ఉన్నాయి, ఈ ఫ్రాకులు ఇట్లా ఒక్కటి కూడా సరిగ్గా వేసింది లేదు. ఎందుకంటే ఫ్రాక్స్ అస్సలు ఇష్టం ఉండదు ఆమెకు, మెత్తటి అంటేనే ఇష్టం చాలా. ఎందుకంటే చూస్తున్నా కదా, అయినా చిన్నపిల్లలకి ఇష్టం ఉండదులేండి, మా పాపకనే కాదు ఎవరికైనా చాలా తక్కువ. ఏ నా శారీస్ అస్సలు కట్టను నేను, అనవసరం నాకుండే కూడా అనిపించింది ఒక్కొక్కసారి. ఇదే మా ఆయన తీసుకొచ్చిన అనమాట ప్రేమగా నాకు చెప్పకుండా. ఇదే మా అత్త అగ్గిపెట్టి చీర అంటారు కదా అది, ఇది కట్టలేదు ఇంతవరకు అగ్గిపెట్టి చీర. ఇదేమో మా వాడు 6 నెలల ఫంక్షన్కి వీళ్ళ సైడ్ బాబాయ్ వాళ్ళు తీసుకున్నారన్నమాట, అంటే మా అత్త వాళ్ళ తమ్ముడు. ఇదేం మా బోనక్క తీసుకుంది, ఇదేమో మా ఫ్రెండ్ తీసుకుంది. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ, బాగుంటుంది, ఒక 3 టైమ్స్ ఏమో కట్టుంటా. ఇది ఇంకో పెళ్లి శారీ అనమాట.
చూడండి ఎంగేజ్మెంట్ చీర కూడా అక్కడ ఉంది చూడండి. బెడ్షీట్లు రెడ్ బెడ్షీట్ పైన గ్రీన్ కలర్ది, అది శారీయే, కాకపోతే అది చూపించడం మర్చిపోయా. నాకు ఈ పెళ్లి శారీ భలే ఉంటుంది చూడు, మొత్తం వర్క్ అనమాట. నాకు ఇంకా అంతే గుర్తుగా ఉంచేసుకున్నా, ఎప్పటికైనా సరే ఒక్కసారైనా కట్టుకోవాలి మళ్ళీ. కానీ బ్లౌజ్ ఇప్పుడు పట్టదులేండి, అసలు బ్లౌజులు అసలు పట్టవు. చూడండి ఇన్ని బ్లౌజ్, ఇది ఆన్లైన్లో తెప్పించుకున్న ఈ రెండు బ్లాక్ అండ్ రెడ్ పర్లే బాగున్నాయి, మంచి సరిపోయినాయి. కానీ ఒక హ్యాండ్స్ ఒకటి మళ్ళీ వేయించుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ కూడా ఏమంటారు నెట్ టైప్ వచ్చినాయి అనమాట. మనం ఉన్న వెయిట్కి ఎట్లయినా మనకు అలవాటు లేనివి అలాంటివి, అందుకోసం చెప్పి. ఇదేమో మా అమ్మ ఫస్ట్ తీసుకున్న శారీ, ఇదేమో మా అత్తకి నేను మా వాడు 6 నెలల ఫంక్షన్ తీసుకుంటే ఒక్కసారి కట్టింది. తర్వాత ఈ అద్దాల చీర నాకు వద్దమ్మా, నేను చర్చికి వెళ్ళేదాన్ని ఇలాంటివి కట్టినని మళ్ళీ నాది నాకే తిరిగి ఇచ్చేసింది అనమాట. సరేలే అని తెచ్చుకున్నా. ఇది కూడా మా ఆయనే తీసుకున్నాడు, నాకు చెప్పకుండా తీసుకొస్తాడు. ఇక వాటి మీద బ్లౌజులు అనమాట ఇవి. ఇవేమో మా అంటే ప్లాజా ప్యాంట్లు వేయట్లేదు, ఇవి వేటి మీదకి మ్యాచ్ కావట్లేదు, అప్పుడెప్పుడో తీసుకున్నా అలాగనే ఉండిపోయినాయి అనమాట. ఇంక ఇవి వచ్చేసి బ్లౌజులు చిన్న చిన్న ఏమంటారు మా పాపది బేబీ టవల్ స్కార్ఫ్ పక్కకి వేసా. అంటే వేసుకునేవి అసలుకి వాడని మొత్తం పక్కకేసి బస్తాలకు వేసాం మేమైతే. ఇంట్లోకి వచ్చాక ఆ వీడియో తీద్దాని అనుకుంటే ఫోన్ పట్టుకుంటే నిజంగా నన్ను కొట్టేటట్టే ఉన్నారు ఆ రోజు. ఎందుకంటే అలా అనమాట, ఇంట్లో మొత్తం సర్దేసుకోవాలి కాబట్టి ఇక నాకు కూడా తీసే ఓపిక కూడా లేదు అప్పుడు. ఇది వాయిస్ ఇచ్చేసరికి ఇది 31st night ఇస్తున్నా ఈ వాయిస్ అలా అనమాట. ఇక్కడైతే ఇక చూడండి లుంగీలో ప్యాక్ చేశాను నా బట్టలు, అంటే నా శారీస్. ఇంకా మిగతా ఏం చేయలేదు, ఓన్లీ శారీస్ వరకే. ఇది నా మూట. అలా ఎవరి వాళ్ళకి సపరేట్ చేసేసి పెడుతున్నా. ఇంకా బెడ్షీట్స్ ఒకటి ఉన్నాయి, పైన టెడ్డీ బేర్స్ అవి ఇవి తీయాలి. మా వారిది బైబిల్ ట్రైనింగ్ అయిపోయింది. ఆ ట్రైనింగ్ తాలూకు బుక్స్ ఉన్నాయి పైన. ఆ బుక్స్ కూడా వేరే అంటే ఏమంటారు భద్రంగా పెట్టాలన్నమాట. ఆయనకి ప్రతిదీ అందులో రాసుకున్నాడు అప్పుడు ట్రైనింగ్లో ఉన్నప్పుడు. ఒక్కటి కూడా పోయినా కూడా ఆ విషయంలో చాలా సీరియస్ అవుతాడు అనమాట. అందుకోసం చెప్పేసి వాటిని పెట్టిందంటే ఒక్క దాంట్లోనే వేస్తా. ఇంకా ఆ బస్తాలు వేసి ఈ బస్తాలు వేసి అంతా ఆగమాగం అయిపోయింది. కింద వేసిన టెడ్డీ బేర్ చూసారు కదా ఇప్పుడు ఫస్ట్ది, అది మా వదిన మా హ్యాపీగా తీసుకొచ్చింది. ఈ టెడ్డీ బేర్ వచ్చేసి మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చిండు అనమాట. ఇది థర్డ్దో ఫోర్త్దో గిఫ్ట్ చెప్తా గిఫ్ట్లు కూడా. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాడు, సెకండ్ వచ్చేసి డ్రెస్సు, థర్డ్ వచ్చేసి ఇది డ్రెస్ అయితే ఇప్పుడు పట్టట్లేదు కానీ మా ఆయన గుర్తుగా అంతే ఉంచుకున్నా. ఇదేమో అంగన్వాడి ఆశా వర్కర్ బుక్ అనమాట నాదే, ఏమంటారు ఆరోగ్య శాఖ ఏదో ఉంటుంది కదా, నాకు కూడా సమ్ గుర్తులేదు.
ఆ బుక్ అనమాట. మా పాపకి ఇప్పుడు డిసెంబర్లో ఇంజక్షన్ ఉంది కానీ ఏపీయలేదు. ఈ అంటే జలుబు ఉందన్నమాట, ఫుల్ జలుబు. ఈ చలికాలం కదా, అందులో కేకులు, స్వీట్స్, బర్త్డేలు అన్నీ ఎక్కువైపోయి జలుబు చేసింది. ఇక మా మామయ్య వచ్చిండు ట్రాక్టర్ తీసుకొని. ఇక అన్నీ సర్దేసుకుందాం మామయ్య, ఫస్ట్ అయితే టీ తాగుతానని మేము ముగ్గురు నలుగురు కూర్చొని టీ తాగినా మా పాప మాత్రం పాలు తాగింది. చూడండి మొత్తానికైతే సెల్ఫ్లు ఖాళీ చేసి సగం సగం వరకు వేసేసాం. అంట్లు కూడా వేసినాం కానీ ఇంకా మెయిన్ మెయిన్ ఉండిపోయినాయి అనమాట, గ్యాస్ ఇవన్నీ. ఇక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ బైబిల్ తీసుకెళ్దానని బైబిల్ అయితే పట్టుకొని ఉన్నా చేతిలో. ఇంకా మళ్ళీ అంట్లల్లో వాటిలలో వేస్తే మళ్ళీ దొరకదు అని చెప్పేసి బైబిల్ అయితే పట్టుకొని ఉన్నా అనమాట. చూడండి నేనున్న ఇల్లు అంతా నాకు ఎందుకనో నేను ఇల్లు ఖాళీ చేసి వచ్చేటప్పుడు చాలా మిస్ అవుతుంటా. ఎందుకంటే ప్రతిదీ నాదిలాగా ఫీల్ అవుతుంటుంది, అంటే మేము ఉంటాం కదా అందుకోసం చెప్పేసి. చూడండి ముందులో ట్రాక్టర్లో హ్యాపీగాడు మామయ్య వెళ్తున్నారు. ఇక మేము వెనక ఏమైనా పడేస్తాడా సామాన్లు అంటే ఇంకా వేస్తాం కదా హెవీగా, ఏమైనా పడ్డా తీసుకోవచ్చు అని చెప్పి వెనక వెనకనే వస్తున్నాం. కానీ కొంచెం ముందుకెళ్ళాక ఇంకా మేము ముందుకెళ్ళామన్నమాట. ఎందుకంటే మా మామయ్యకి అడ్రస్ తెలియదు, అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా లాగిచ్చేసాడు. ఏమి పడేవి కూడా ఏమీ లేవు కానీ స్పీడ్ బ్రేకర్ల దగ్గర కొంచెం నైట్ టైం కదా, మామయ్య కొంచెం ఏజ్డ్, అందుకని చెప్పేసి అలా. ఇక మేమైతే ఇంటికైతే వెళ్ళడానికి ఇక్కడ ఆగాం. ఇలా పోండి మామయ్య అని అంటే నాన్న అని చెప్తున్నాడు అనమాట మా ఆయన. నేను మాత్రం వీడియో తీస్తుంటే మా ఆయన నవ్వుతుండు. ఇక ఇప్పుడు ఇవి కూడా వీడియో తీసి పెట్టాలా రాజీ అన్నట్టుగా చూస్తున్నాడు అనమాట. అంతే కదా మరి, అసలు ఇల్లు షిఫ్టింగ్ వీడియోనే ఒక అమ్మాయి అడిగింది, తన పేరు ఏదో ఉంది ఆ చెల్లె పేరు, ప్రత్యేకించి తన కోసమే అన్నట్లు. ఎందుకంటే నాకు వ్యూస్ తక్కువ, కామెంట్లు కూడా తక్కువ, అలాంటిది వచ్చిన ఫస్ట్ కామెంట్కి కూడా రియాక్ట్ కాకపోతే ఎలా అంటే చాలా బాగున్నాయి నైస్ అని పెడతారు, కానీ ఏదైనా డౌట్ అడగడం మాత్రం అంటే ఇవి చేయండి అక్క అని చెప్పడం మాత్రం నాకు మంచిగా అనిపించింది అనమాట. అందుకని ఇంట్రెస్ట్గా అన్నీ చూసుకుంటూ చెప్తున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ ఒకటి ఉండిపోయింది అనమాట. ఇవి వచ్చేసి సెకండ్ ట్రిప్పు, ఫ్రిడ్జ్, గ్యాసు, బియ్యం డ్రమ్ము ఇవన్నమాట. ఇంకా నేనైతే పాపను ఎత్తుకొని ఫోన్లో వీడియో తీస్తున్నా, సేఫ్టీ కాదని చెప్పేసి. అంటే పాప పడుకుంది నేను అసలుకి ఎలా అంటే ఫుల్ జలుబు, ఇంకా ఆ డస్ట్కి కూడా ఇంకెక్కువైపోయింది అనమాట. మా ఆయన నేను పాప మా ఆయన చూడండి సామాన్లు మోసి మోసి ఎలా ఉన్నాడో, నీ భుజాలు అసలు బలంగా ఉండాలనంటే నవ్వుతూ ఉంటాడు. ఓకే సో ఫ్రెండ్స్, ఇంకా అలా రెండో టిప్పు కూడా వేసుకొని వెళ్తున్నాం. కానీ వాషింగ్ మిషన్ మాది నలుగురు పట్టాలి, ఎగ్జాక్ట్ గొప్పని కాదు, నిజంగా నలుగురు పట్టాలన్నమాట. అందుకని చెప్పేసి మా హ్యాపీ గాడికి అయితే అన్నం ఉంది ఉదయాన్నే, కొత్త ఇంట్లో అనమాట ఇది. కిందనే ఇంకా పరుపు వేసుకొని కూర్చొని అన్నం అయితే తినిపెడుతున్నా, తింటున్నా కూడా నేను కూడా. ఎందుకంటే అసలుకి ఫుల్ ఆకలి అనిపించింది, అవన్నీ మోసా కదా నేను కూడా.
వాళ్ళది ఎంత కష్టం ఉంటుందో నాది కూడా అంతే. ఎందుకంటే అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి, అంటే మెయిన్ మెయిన్ కీసే కానీ సర్టిఫికేట్లు కానీ ఇంకేదైనా సరే. ఇక నాకు కూడా చాలా ఆకలి అయింది, అందుకోసం చెప్పేసి మా హ్యాపీగా అడిగి పెట్టి ఇక నేను కూడా తింటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్, సబ్స్క్రైబ్.